జిల్లాలో మహానాడు వేదికగా తెరపైకి కొత్త సూపర్ సిక్స్ విధానాలు ఏమైనా రానున్నాయా, లేకపోతే ఏ అంశాల మీద ఎక్కువగా దృష్టి పెట్టే ఛాన్స్ ఉంటుంది?
అంటే సూపర్ సిక్స్ అనేవి నిజంగా కొంత పాక్షికంగా అమలు జరిగాయి, కొన్ని జరగలేదు. ఉదాహరణకు మొన్న కూడా చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ అనేది కేంద్రం కూడా నిధులు విడుదల చేసిన తర్వాతే అన్నారు. అలాగే ఇంకొకటి ఏమో జూన్ నుంచే అన్నారు, కొన్ని అమలు అయ్యాయి, కొన్ని అమలు అలా జరుగుతున్నాయి. రెండోది రేషన్ షాపుల ఆ బళ్ళు ఆ ఇంటింటికి తిరిగేదాన్ని వద్దనడం, ఇట్లాంటివి చాలా చర్చలు జరుగుతున్నాయి. గ్రామ వాలంటీర్లు అనండి, లేకపోతే సచివాలయాలు, గ్రామ సచివాలయాలు, వాటి మీద. సరే, పరిపాలన సంబంధమైన అంశాలు పక్కన పెడితే వర్మ మహానాడు జరుగుతుంది. మహానాడుకు మీరు వెళ్తున్నారు అనుకుంటా, వెళ్తారా? మూడు రోజులు ప్రత్యక్ష ఇది.
వెళ్ళాలి.
సో మహానాడులో అందరికంటే ఎక్కువ దృష్టి పట్టాభిషేకం ఎవరికి జరుగుతుందనే దాని మీద ఉంది. సో యువనేతకు పట్టాభిషేకం జరుగుతుంది, లోకేష్కు పగ్గాలు అప్పగించి పట్టాభిషేకం చేస్తారన్నది తెలుగుదేశం అధికార అనధికార మీడియాలన్నింటిలో కూడా స్పష్టంగా వినిపిస్తున్న విషయం. కాబట్టి ఇక్కడ రాయలసీమలో జరగడమే ఇది మొదటిసారి అనుకుంటా. అది కూడా కడపలో రాజశేఖర రెడ్డి గారి, జగన్మోహన్ రెడ్డి గారి గడ్డ అడ్డ, అక్కడ దీన్ని జరపడమే ఒక రాజకీయ సంకేతం. అయితే ఆ గడ్డ మీద ఇప్పుడున్న వారసుడు ఏమో రాజశేఖర రెడ్డి వారసుడు వచ్చి ఓడిపోయి ఆయన మళ్ళీ పోరాటంలో ఉన్నాడు. చంద్రబాబు నాయుడు గారి వారసుడు ఆ గడ్డ మీద సారథ్యానికి సన్నద్ధమవుతున్నాడు అనేది అన్నిటికంటే ముఖ్యంగా కనిపించే అంశం. అది వర్కింగ్ ప్రెసిడెంటు ఇంకా ఖాయమని, ఎందుకంటే లోకేష్ హింట్ ఇచ్చాడు, మూడు సార్ల నుంచి నేను ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను కాబట్టి ఇంకా ఉండనని. దాని అర్థం ఇంకా ముఖ్యమైన కింద పైకే ప్రమోషనే కదా.
అవును
కాబట్టి ముఖ్యమంత్రి స్థానం ఎలా ఉన్నా ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఈ మధ్య పీ ఫోర్ అని, ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ అని, మొన్న కూడా నీతి ఆయోగ్ సమావేశంలో మూడు అంశాల ఫార్ములా, ఒకటి ఏఐ, పాపులేషన్ మేనేజ్మెంటు, ఈ మూడు విషయాలు ఆయన చెప్పారు. సో ఇలాంటి వాటితో ఆయన బిజీగా ఉండి గతంలో లాగా పార్టీ మీద ఫోకస్ చేయలేకపోతున్నారు. అందుకని పార్టీ వ్యవహారాలు పూర్తిగా లోకేష్కి అప్పగిస్తే పార్టీ పటిష్టంగా ఉంటుంది. పైగా జగన్మోహన్ రెడ్డి ఆయన అనుయాయుల మధ్య దాడి బాగా అఫెన్సివ్ పెంచుతూ ఉన్నారు.
అవును
కొత్త కొత్త పాయింట్స్తో వీటన్నిటితో కూడా వస్తున్నప్పుడు దీన్ని ఎదుర్కోవాలంటే, ఢీకొనాలంటే లోకేష్కు పూర్తి నియంత్రణలో పార్టీ ఉండాలనే నిర్ణయానికి వచ్చారు. అది తప్పకుండా కడపలో, కడప వేదికగా జరుగుతుందనే దానికి సిద్ధమవుతున్నారు. మీరు గమనిస్తే ఈరోజు ఒక వార్త ఇచ్చారు అభిమానించేవాళ్ళు, ముప్పై ఏళ్ల తర్వాత చంద్రబాబు గృహప్రవేశం అని. వస్తే నేను అనుకుంటాను ఈ గృహప్రవేశం జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన కానుక. ఎందుకంటే ఆయన ఒక పెద్ద పాయింట్ చేసి కుప్పంకు మీరు ఏడు సార్లు ప్రాతినిధ్యం వహించారు, ఇంతవరకు అక్కడ ఇల్లు కట్టుకోలేదు, ఈ పద్ధతిలో అదొక పెద్ద పాయింట్ ఆఫ్ అటాక్గా మారింది.
అవును
ఎందుకైతే చంద్రబాబు నాకు ఇంటివాడిని చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు ఆయన ఇల్లు కట్టుకోవడమే కాకుండా సతీ సమేతంగా మొత్తం వెళ్ళి అక్కడ ముప్పై వేల మందికి భోజనాలు, చాలా పెద్ద ఇది జరిగింది.
అవును
కాబట్టి చంద్రబాబు నాయుడు ఈ దశలో ఆచితూచి అడుగులు వేస్తున్నట్టుగా కనిపిస్తుంది. అది పర్సనల్ ఫ్రంట్లో కానీ, ఎన్డీఏలో కానీ, ఇతర అంశాల్లో కానీ. ఈ మహానాడులో బహుశా ఆయన తన భారం, కొంత పార్టీకి సంబంధించిన భారం లోకేష్కి అప్పగించడం జరుగుతుంది. తెలుగుదేశం మొన్ననే లోకేష్ చంద్రబాబు కంటే ముందు ఢిల్లీకి వెళ్ళి మోదీని కూడా కలుసుకొని వచ్చారు.
అవును.
సో చక్రం చంద్రబాబు చేతిలోంచి లోకేష్ చేతిలోకి అధికారికంగానే మారుతుంది. ఇప్పుడు ఇప్పుడే చక్రం తిప్పుతున్నాడు ఆయన. ఏ రోజునైతే యువగళం పాదయాత్ర రెడ్ బుక్ పాలనే కదా, రెడ్ బుక్ అంటే ఇంకేంటి, అది లోకేష్ బుక్కే కదా.
అవును అవును
సో ఇక మీదట లోకేష్ బుక్ టీడీపీ బుక్, లోకేష్దే టీడీపీ బుక్ రచించబోతున్నారు అనేది కనిపిస్తుంది. ఇక విధానపరంగా దీని ప్రభావం ఎలా ఉంటుంది? మూడోది ఎన్డీఏలో భాగస్వామిగా ఉండడం వల్ల వచ్చే అంశాలు మీరు చూడండి, చాలా జాగ్రత్తగా ఉంది తెలుగుదేశం పార్టీ. మీరు ఇంతసేపు హరిహర వీరమల్లు గురించి మాట్లాడాం కదా, సింగిల్ స్టేట్మెంట్ ఫ్రమ్ తెలుగుదేశం ఇంతవరకు లేదు.
అవును అవును కరెక్ట్.
తెలుగుదేశం నాయకులు కానీ, మంత్రులు కానీ, పరిశ్రమలో వాళ్ళకి సంబంధించి ఉన్న వాళ్ళు కానీ ఒక్క లైన్ కూడా ఇంతవరకు మాట్లాడలేదు. ఈరోజు కూడా దుర్గేషే మాట్లాడారు.
అవును
నేను వాళ్ళని బలపరిచే కొన్ని సినిమా వెబ్సైట్స్ చూశాను. కొంచెం తొం పవన్ కళ్యాణ్ కొంచెం తొందరపడ్డారేమో, ఇవే ఇలాంటివి ఎప్పుడు ఉంటాయి కదా, ఈ విధంగా వాళ్ళు చెప్తున్నారు పరోక్షంగా. అంటే కొంచెం బ్యాలెన్స్ చేయాల్సిందే. లోకేష్ను పెంచటం, ఉప ముఖ్యమంత్రి పదవి అనేది కొంచెం చర్చ జరగవచ్చేమో కానీ ఇతరత్ర మటుకు ఈక్వల్ ఫుట్టింగ్ మీద నిలబెట్టడమే ఈక్వేషన్ మారుస్తుంది, లేకపోతే ఇది బ్యాలెన్స్ ఇంబ్యాలెన్స్ అవుతుంది అనే ఒక అభిప్రాయం కూడా తెలుగుదేశంలో చాలా వర్గాల్లో ఉంది, ముఖ్యంగా యువ నాయకుల్లో ఉంది.
ఓకే.
ఈ యువతను సీనియర్స్ను బ్యాలెన్స్ చేయటం కూడా అక్కడ జరుగు రెండు బ్యాలెన్స్లు, ఒకటి బయట పవన్తో బ్యాలెన్సు, లోపల సీనియర్ సూపర్ సీనియర్, సీనియర్ కూడా కాదు, యనమల రామకృష్ణుడు లాంటి సూపర్ సీనియర్స్తో బ్యాలెన్స్ చేయటం, దానికి టీడీపీ సిద్ధమవుతున్నట్టుగా కనిపిస్తుంది.
అవును అవును
యా,
సార్ సార్ కవితపై
ఇంకోటి మీరు అన్న సూపర్ సిక్స్ ఇట్లాంటివన్నీ అక్కడ తప్పకుండా చర్చకు వస్తాయి.
అవును ఒక క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది.
ఎంతో కొంత ఆత్మవిమర్శ కూడా తెలుగుదేశం పార్టీ ఇక్కడ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఏకపక్షంగా అంత అద్భుతం అనే కంటే కూడా ఇప్పుడు ఒక పెద్ద ప్రశ్న ఏమంటే, ప్రతి ప్రభుత్వం కూడా మాకు ముందున్న ప్రభుత్వం అంతా నాశనం చేసింది, బాగుపడాలంటే పదేళ్ళు పడుతుందని చెప్తుందండి. అంటే ఈ ప్రభుత్వం ఐదేళ్ళు, బాగుపడడానికి పదేళ్ళు, ఇలా ప్రతి ప్రభుత్వం పదేళ్ళు తీసుకుంటే ఇప్పుడు మోదీ గారు, రేవంత్ రెడ్డి గారు, చంద్రబాబు అందరూ అదే చెప్తుంటే ఎట్లా అండి, మీరు ఐదేళ్లలో చేస్తామని కదా వచ్చారు.
అవును
వీటి మీద టీడీపీ ఒక వివరణ ఇస్తుందేమో మనం చూడాలి. బట్ ఇవ్వాలి, ఇస్తేనే ప్రజలు సంతోషపడతారు.
అవును
విమర్శ చేసుకోండి, తప్పేం లేదు.
సార్ సార్ కేసీఆర్ ఫ్యామిలీలో కవిత లేఖ చిచ్చు ఎలా చూడాలి?
ఇది.